ఇప్పుడు మన ఎంఆర్ఓ ఆఫీస్లో గివింగ్ బ్యాక్ టు సొసైటీ వాళ్ళు ఈ ఎర్రబాలెంలో ఎవరైతే ఎఫెక్టెడ్ చిల్డ్రన్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి వాళ్ళ మెడికల్ ఎక్స్పెన్సెస్ కానివ్వండి, ఇతరితర వాళ్ళకు ఉండే ఖర్చులకు సంబంధించి వాళ్ళు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈరోజు మనం వీరికి ఇరవై వేల రూపాయలు ఆ బాబుకు సంబంధించి మనం ఆర్థిక సాయం చేసాం.
నా పేరు ప్రశాంత్, మాది ఎర్రబాలెం. మా బాబు ఆడుకుంటా ఆడుకుంటా ఇనప గేటు పట్టుకుంటే దానికి ఏమి బ్యాలెన్స్ లేక అది పైన పడిపోయింది. అది మినిమం హండ్రెడ్ కేజీస్ ఉంటుంది. ఎడమవైపు పడింది. ఎడమవైపు మేజర్ నరం ఏదో ఉండేదంట కణం, అది లేదు. సార్ ఎంఆర్ఓ ఆఫీస్లో గివింగ్ బ్యాక్ సొసైటీ వాళ్ళు కూడా సాయం చేశారు ఇరవై వేలు. చాలా కృతజ్ఞతలు. Thank you so much.